జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు నాగిశెట్టి మురళీకృష్ణ ఆధ్వర్యంలో మొందా తుఫాన్ వలన నష్టపోయిన కొత్తూరు గిరిజన కాలనీ మరియు శ్రామిక నగర్ రవిచంద్ర గిరిజన కాలనీలో ఉండే 500 మంది గిరిజనులకు బిర్యానీ, పౌష్టికాహార ప్యాకెట్లు మరియు వాటర్ బాటిల్స్ అందజేశారు. జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి భావజాలమే కాదు, ఆశయ సిద్ధాంతాలు, సేవా దృక్పథం, గుండె ధైర్యం, ఎక్కడ సమస్యన్నా జనసేనాని ఒక్క పిలుపుతో జనసేన నాయకులు, జన సైనికులు, వీర మహిళలు నిద్రాహారాలు మాని మరీ ప్రజల బాధలకు అండగా భరోసాగా నిలబడతారన్న నిజం మాటలకు మాత్రమే పరిమితం కాకుండా చేసి చూపిస్తారన్న దానికి నిదర్శనమే ఈ కార్యక్రమం. ఈ కార్యక్రమంలో కృష్ణా పెన్నా రీజనల్ కోఆర్డినేటర్ గుండ్లూరు నాగరత్నం యాదవ్, కోలా విజయలక్ష్మి, కాపు అధ్యక్షురాలు శైలజ, గంగిశెట్టి నరసింహ, కోవూరు రఘు, నారిశెట్టి అశోక్ కుమార్ తదితర జనసేన నాయకులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఇలాంటి ఏరియాలన్నిటికీ పవన్ కళ్యాణ్ గారు ఏంటంటమ్మా, నెల్లూరు జిల్లాలో ఉండే ఇలా మురళీకృష్ణ గారు, కొలవజి లక్ష్మి గారు, అలా శైలజ నరసింహ ఇలాంటి వాళ్ళందరి నాయకులందరినీ మొత్తానికి మాతో సహా ఆయన ఒక సందేశం ఇచ్చాడు. ఎవరైతే ఇలా నీళ్ళల్లో ఇల్లు ఉండేసి ఇబ్బంది పడతా, తిండికి నీళ్ళకి తాగటానికి బాధలు పడతా, బిడ్డలు పెట్టుకొని ఇబ్బంది పడే వాళ్ళందరికీ సహాయం చేయండి అని అందరినీ పంపించారు జనసేన వాళ్ళని. జిల్లా మొత్తంలో అందరూ తిరుగుతున్నారు, తలా ఒక దగ్గర ఎక్కడ ఎవరి దగ్గరగా ఉన్న ప్రదేశాలకు వెళ్ళి వాళ్ళు సహాయం చేస్తున్నారు. అట్లానే ఈ రోజు మన ఏరియాకి గిరిజన కాలనీకి వచ్చేసి మురళీకృష్ణ గారు, నాగిశెట్టి మురళీకృష్ణ గారు, కోలా విజయలక్ష్మి గారు, శైలజ గారు, నరసింహ వీళ్ళందరూ కలిసి వచ్చి ఈ రోజున ఇక్కడ సహాయం చేద్దామని వచ్చారు. మమ్మల్ని అడిగి, స్థానికంగా మనం ఉంటాం కాబట్టి.